హలో అండి, చాలా రోజుల నుంచి ఒక కామెంట్ అయితే కంటిన్యూ వస్తూనే ఉంది, టీ కప్స్ తో ఏదో ఒక DIY చేయమని. ముందుగా ఈ సైజ్ లో 2 కార్డ్బోర్డ్లు అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ చిన్న కార్డ్బోర్డ్ ముక్కకి ఈ విధంగా గమ్ అప్లై చేసి పెద్ద కార్డ్బోర్డ్ పీస్ పై ఇలా అంటించేసుకోవాలి. ఇప్పుడు ఈ అంటించిన పీస్ కి ఈ విధంగా గమ్ అప్లై చేసుకొని వేస్ట్ పేపర్ ఒకటి తీసుకొని ఇలా కవర్ చేసేసుకున్నాను కార్డ్బోర్డ్ కనిపించకుండా. ఇప్పుడు దీనికి బ్లూ కలర్ పెయింట్ అయితే వేసేసాను. మొత్తం కంప్లీట్ గా వేసుకోవాలి. దీన్ని కాసేపు పక్కన పెట్టి 4 టీ కప్లు అయితే తీసుకున్నాను. ఆ 4 కప్స్ లో ఒకదానికి రెడ్, ఒకదానికి పింక్, అలాగే గ్రీన్, ఎల్లో అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పెట్టుకొని అంటించేసుకోవాలి కింద భాగంలో. ఇప్పుడు దీనిపై వైట్ పెయింట్ తో welcome అని రాసేసుకుంటున్నాను. తర్వాత బ్లాక్ పెయింట్ తో ఇలా కప్పుల పైన హోమ్ అని రాసుకుంటున్నాను. మొత్తానికి welcome sweet home అని రాసేసాను. కొన్ని మిర్రర్స్ ఉంటే అలా అంటించేసాను. ఇప్పుడు ఈ కప్స్ లో మీ దగ్గర ఉన్నవి, మీకు నచ్చినవి ఏవైనా వేసుకోవచ్చు. నేనైతే ఉలన్తో చేసిన ఫ్లవర్స్ అయితే వేసాను. మీకు నచ్చిన ఫ్లవర్స్ మీరు వేసుకోండి. ఫైనల్లీ మోస్ట్ రిక్వెస్టెడ్ DIY అయితే చేసేసాను. ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ లో చెప్పండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి ఐడియాలు రావాలి కదా.